కొనుగోలు చేస్తూ, ప్రలోభాలకు గురి చేస్తూ, పార్టీలోకి తీసుకొని వాళ్ళకి టికెట్లు ఇస్తూ, మరొక వైపు కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేశారు. దీన్ని భారత రాష్ట్ర సమితి తీవ్రంగా ఖండిస్తున్నది. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కార్యకర్తలందరము కేసీఆర్ వెంటనే ఉన్నాం. మేమందరము కల్వకుంట్ల కవిత గారికి మా సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని ఇబ్బందులు కల్పించినా, ఎన్ని అవమానాలకు గురి చేసినా ప్రతిపక్షంగా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన మా గొంతు విప్పుతాం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తాం, ప్రజలను సమీకరిస్తాం, అంతే తప్ప మీ దాడులకు భయపడే ప్రసక్తే లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మూడు వందల డెబ్బై సీట్లు గెలుస్తామని గొప్పగా చెప్పుకున్న గొప్పగా చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు మూడు వందల డెబ్బై సీట్లు గెలిచే వాళ్లకు అభ్యర్థులు దొరకడం లేదా అని నేను అడుగుతున్నా. తెలంగాణలో ఎంతమందిని ఇతర పార్టీల నుంచి తీసుకొని మీరు సీట్లు ఇచ్చారో అదే మీ బలహీనతకు నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ యొక్క అప్రజాస్వామిక పద్ధతులను, ప్రతిపక్షాల యొక్క గొంతు నొక్కే ప్రయత్నాలను, ప్రతిపక్ష